Praise the Lord. ఇశ్రాయేలు చరిత్రలో ఒక రాజు తన చేతిలో ఉన్న రాజ్యాన్ని, శక్తిని, గౌరవాన్ని గర్వం కారణంగా కోల్పోయాడు. అదే అహాబు రాజు. ఇది అహాబు రాజు మరియు నాబోతు ద్రాక్షతోట కథ. ఒకరోజు అహాబు రాజు తన రాజభవనం దగ్గరలో ఉన్న ఒక ద్రాక్ష తోటను చూస్తాడు. అది నాబోతు అనే ఒక సాధారణ వ్యక్తిది. అయితే అహాబు రాజు ఆ తోట చూడగానే అది నాది అయితే బావుంటుంది, ఎటు అది నా భవనం పక్కన ఉంది కాబట్టి నేను దానిలో కూరగాయలు పెంచుకోవచ్చు అని ఆలోచన చేస్తాడు. అందుకని రాజు తన పనివారిని పిలిచి నాబోతును ఒకసారి పిలిపించండి అని చెప్తాడు. పనివారు నాబోతును పిలిపిస్తారు. అప్పుడు రాజు నాబోతుతో, నీ ద్రాక్ష తోటను నాకు ఇస్తావా? నేను దానికి బదులుగా మరొక తోటను నీకు ఇస్తాను. లేకపోతే ఎంత డబ్బు కావాలి అంటే అంత డబ్బును చెల్లిస్తాను అని రాజు నాబోతుతో అంటాడు. అందుకు నాబోతు, రాజా, దానిని నేను మీకు ఇవ్వలేను, ఎందుకంటే అది నా పిత్రార్జితము, అది నా పితరుల నుండి నాకు వచ్చింది, నేను దానిని మీకు ఇవ్వలేను అంటాడు. దానితో అహాబు రాజు తన ముఖమును మార్చుకుని నిద్రపోకుండా, ఆహారం తినకుండా అలానే పడుకుంటాడు. అలా ఉన్న రాజును తన భార్య అయిన యెజెబెలు చూస్తుంది. తాను, రాజా, నీవు ఎందుకు దిగులుగా ఉన్నావు అని అడుగుతుంది. రాజు, నేను నాబోతు ద్రాక్షతోట మీద ఆశపడ్డాను, అది నా భవనమును ఆనుకుని ఉంది, అందుకని నేను కూరగాయలు పెంచుకోవచ్చు అనే ఉద్దేశంతో నాబోతును అడిగితే తను అది నా పితరుల నుండి వచ్చింది, నేను దానిని మీకు ఇవ్వలేను అన్నాడు అని రాజు యెజెబెలుతో అంటాడు. అందుకు యెజెబెలు, నీవు ఇశ్రాయేలును పరిపాలించటం లేదా? నీవు లేచి నీ ఆహారం తీసుకో, నీవు సంతోషంగా ఉండు, దానిని నీకు నేను ఇప్పిస్తాను అని చెప్తుంది. ఆ తోటను అహాబు రాజుకు ఇప్పించేందుకు యెజెబెలు ఒక కుట్ర పన్నుతుంది. తను అహాబు పేరు మీద లేఖను రాసి రాజు ముద్రతో ముద్రించి ఆ లేఖను నాబోతు ఉంటున్న పట్టణ పెద్దలకు పంపిస్తుంది. ఆ లేఖలో ఇలా రాసింది: ఉపవాస దినం జరగాలని మీరు చాటింపు వేయించి నాబోతును ప్రజల ఎదుట నిలబెట్టండి. నీవు దేవుణ్ణి, రాజును దూషించావు అని అతని మీద సాక్ష్యం చెప్పడానికి ఇద్దరు నిజాయితీ లేని మనుషులను ఏర్పాటు చేయండి. తీర్పు అయిన తరువాత అతన్ని బయటికి తీసుకెళ్లి రాళ్లతో కొట్టి చంపేయండి అని రాసి పంపిస్తుంది. దానితో వారు అలానే చేయించి ఇద్దరు పనికిమాలిన వ్యక్తులతో తప్పుడు సాక్ష్యం చెప్పించి నాబోతును తీసుకెళ్లి ఊరిబయట రాళ్లతో చంపించి, అలానే చేశాం, నాబోతు మరణించాడు అని యెజెబెలుకు వర్తమానం పంపిస్తారు. అప్పుడు యెజెబెలు రాజు దగ్గరికి వెళ్లి, నీవు కోరిన ద్రాక్ష తోటను నీవు వెళ్లి స్వాధీనపరుచుకో, నాబోతు మరణించాడు అని చెప్తుంది. నాబోతు చనిపోయాడని అహాబు విని లేచి నాబోతు ద్రాక్షతోటను స్వాధీనపరచుకోడానికి వెళ్లాడు. అప్పుడు యెహోవా తిష్బీయుడైన ఏలీయాతో ఇలా చెప్పాడు: నీవు లేచి సమరయలో ఉన్న ఇశ్రాయేలు రాజైన అహాబును కలుసుకోడానికి బయలుదేరు. అతడు నాబోతు ద్రాక్షతోటలో ఉన్నాడు. అతడు దాన్ని స్వాధీనం చేసుకోడానికి వెళ్లాడు. నీవు అతనితో ఇలా చెప్పు, యెహోవా చెప్పేదేమిటంటే, దీన్ని స్వాధీనం చేసుకోవాలని నీవు నాబోతును చంపించావుగదా.
యెహోవా చెప్పేదేమిటంటే, ఏ స్థలంలో కుక్కలు నాబోతు రక్తాన్ని నాకాయో ఆ స్థలంలోనే కుక్కలు నీ రక్తాన్ని కూడా నాకుతాయి. అది విని అహాబు ఏలీయాతో, నా పగవాడా, నేను నీకు దొరికానా అన్నాడు. అందుకు ఏలీయా ఇలా అన్నాడు, యెహోవా దృష్టికి కీడు చేయడానికి నిన్ను నువ్వే అమ్ముకున్నావు. కాబట్టి నీవు నాకు దొరికావు. యెహోవా నీతో ఇలా చెబుతున్నాడు, నేను నీ మీదికి కీడు రప్పిస్తాను. నీ వంశం వారిని నాశనం చేస్తాను. ఇశ్రాయేలు వారిలో బానిసగాని స్వతంత్రుడుగాని అహాబు వైపు ఎవరూ లేకుండా పురుషులందరినీ నిర్మూలం చేస్తాను. ఇశ్రాయేలు వారు పాపం చేయడానికి నీవు కారకుడివై నాకు కోపం పుట్టించావు. కాబట్టి నెబాతు కొడుకు యరొబాము కుటుంబానికి, అహీయా కొడుకు బయషా కుటుంబానికి నేను చేసినట్లు నీ కుటుంబానికి చేస్తాను. యెజెబెలు గురించి యెహోవా చెప్పేదేమిటంటే, యెజ్రెయేలు ప్రాకారం దగ్గర కుక్కలు యెజెబెలును పీక్కుతింటాయి. పట్టణంలో చనిపోయే అహాబు సంబంధులను కుక్కలు తింటాయి. పొలంలో చనిపోయేవారిని రాబందులు తింటాయి అన్నాడు. తన భార్య యెజెబెలు ప్రేరేపణతో యెహోవా దృష్టిలో కీడు చేయడానికి తన్ను తాను అమ్ముకున్న అహాబులాంటివాడు ఎవ్వడూ లేడు. లోభం, అన్యాయం మరియు పాపం చివరికి దేవుని తీర్పు నుండి తప్పించలేవు. అహాబు మరియు యెజెబెలు నాబోతు వంటి నీతిమంతుడిని చంపించి అతని ద్రాక్షతోటను దొంగిలించారు. కాని దేవుడు వారు చేసిన అన్యాయాన్ని చూశాడు. ప్రవక్త ఏలీయా ద్వారా తీర్పు ప్రకటించాడు. ఈ కథ మనకు గుర్తు చేస్తుంది, అధికారము ధనము మనల్ని రక్షించవు. పాపం చేసిన వారికి చివరికి వారి పాపానికి తగిన ఫలితం తప్పదు. అన్యాయం జరిగిన వారికి దేవుడు న్యాయం చేస్తాడు. మన చేతుల్లో ఉన్న శక్తిని మంచికి మాత్రమే వాడాలి. లోభం మరియు అన్యాయం మన జీవితాన్ని నాశనం చేస్తాయి. దేవుని దృష్టిలో సత్యం, న్యాయం మరియు విధేయత అనేవి ముఖ్యమైనవి. ఆమెన్. Thanks for watching.